నమస్కారం, PRAJADALAM TV వార్తలకు స్వాగతం.
మహాత్మా జ్యోతిబా పూలే నూట ముప్పై ఆరవ వర్ధంతిని ఆంధ్రప్రదేశ్ బీసీ కులాల జేఏసీ మరియు A P B C O B C employees welfare association Eluru జిల్లావారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏలూరులోని స్థానిక జూట్ మిల్ మరియు జిల్లా పరిషత్ వద్దగల మహాత్మా జ్యోతిబా పూలే మరియు సావిత్రిబాయి పూలే విగ్రహాలకు పూలమాల వేసి ఘనమైన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాదరావు, నగర mayor Nurjahan Pedababu, A P S R T C regional chairman Reddy Appalanaidu, వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ ఘంటసాల వెంకటలక్ష్మి విచ్చేశారు. వీరు మాట్లాడుతూ బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలకు సంబంధించిన బహుజనులందరూ కలిసి ఐక్యంగా ఉండి మహాత్మ జ్యోతిబాపులే ఆశయాలను సాధించాలని, ఈ సమాజంలో విద్య ద్వారానే సాంఘిక, ఆర్థిక సమానత్వం వస్తుందని, స్త్రీ విద్యను ప్రోత్సహించాలని, బహుజనులందరికూ అన్ని రంగాలలో సమాన అవకాశాలు కల్పించాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఏబీసీడీ వర్గీకరణ చేసి అందరికీ సమాన అర్హత కల్పించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ కులాల జేఏసీ చైర్మన్ డాక్టర్ లంక వెంకటేశ్వరరావు, బీసీ నాయకులు Ganta Prasadarao, A P B C O B C employees welfare association రాష్ట్ర అధ్యక్షులు ఎస్బీఆర్ విఠల్ కుమార్, జిల్లా అధ్యక్షులు పామర్తి యేసురాజు, బీసీ కులాలు నాయకులు ఉక్కుసూరి గోపాలకృష్ణ గారు, అశోక్ గౌడ్ గారు, మార్గని శ్రీనివాసరావు, సూర్యనారాయణ మాస్టారు, ఎస్సీ నాయకులు అజయ్ బాబు, బాబురావు, ఎస్టీ నాయకులు దేవరకొండ వెంకటేశ్వరరావు, బీసీ ఎంప్లాయీ నాయకులు ఇళ్ల శ్రీనివాస్, నరేంద్ర, రామసూరి, మట్టా నాగేంద్రం, సుబ్బారావు, కృష్ణకుమార్, జమ, వివిధ బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బీసీ సంఘాల నాయకులు, అలాగే నగర మేయర్ గారు అందరం కూడా పాల్గొనడం జరిగింది. ఏదైతే ఒక పోరాట స్ఫూర్తితో బీసీల పనికి ఏదైతే సమాజంలో సమానత్వం కోసం ఏదైతే పోరాటం చేశారో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన స్ఫూర్తితో మరి బీసీలు ఈ రోజున సమాజంలో ఎంత ఎదుగుదల స్థితిలో ఉన్నారు అని అంటే ఆయనే స్ఫూర్తి. అది డెఫినెట్ గా ఆయన పోరాట స్ఫూర్తితోనే ఈ రోజున బీసీలందరికీ కూడా మరి రాజకీయంగా అవ్వచ్చు, ఉద్యోగాలు అవ్వచ్చు, ఈ ప్రాధాన్యత వస్తుంది అని అంటే దానికి ప్రధాన కారణం పూలే గారే. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని నేటికి కూడా మరి బీసీలు ఆయన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని ఒక దైవంగా భావిస్తూ ఆయనకి జయంతి కానీ వర్ధంతి కానీ నివాళులు అర్పించడం. ఈ సందర్భంగా బీసీలు అందరూ కూడా ఏదైతే ఆయన ఒక పోరాట స్ఫూర్తితో ఆయన ఆశయాల్ని సమాజంలోకి తీసుకెళ్లారో ఆ ఆశయాల్ని తీసుకెళ్తానికి మరి ప్రతి ఒక్కరు కూడా బీసీ సోదరులందరూ కూడా ఐకమత్యంతో దాన్ని తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొక్కసారి వర్ధంతి నివాళులు అర్పించడం.
నిన్నగా నిన్న మనం మనం మాట్లాడుకున్నాం రాజ్యాంగం యొక్క దినోత్సవం గురించి, అనేక విషయాలు గురించి. కానీ ఇన్ఫినిట్ ఈ రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి చాలా చాలా బలహీనంగా ఉన్నాం. ముఖ్యంగా సమస్త జీవన రంగాల్లో అంతర్గతంగా ఉన్నటువంటి చిన్న చిన్న అనైక్యత సంబంధించిన అంశాలు ఉంటే మనం కుటుంబంలో సమస్యగా పరిష్కారం చేసుకుంటూ ఉమ్మడి వర్గ చైతన్యంతో పోరాటం చేయలేకపోతే ఇది ఇప్పుడు కాదు, ఇంకెప్పటి కూడా అలాగే ఉంటుంది.